దేవుడు ఎవరిని ఎక్కడ నియమించారో వాళ్ళు అక్కడే వాడబడాలి. దేవుడు ఎవరిని ఎందుకు నియమించారో వాళ్ళు దానికే వాడబడాలి. నీ ఇష్టం నా ఇష్టం కాదు, నీ బిజినెస్ నా బిజినెస్ కాదు. మనందరం దేవుని చేతిలో ఉన్నాం. మనందరం దేవునికి లెక్క అప్పచెప్పాలి. మామూలుగా ఆలోచించండి, సమూయేలు రాలేదు కాబట్టి సౌలు ఆ పని చేశాడు. మానవ దృష్టిలో అది తప్పు కాదు, సౌలు దృష్టిలో కూడా అది తప్పు కాదు. అదే అంటాడు, నువ్వు రావటం లేట్ అయింది, శత్రువులు నా దగ్గరికి వస్తారేమో. నీ బోడి కారణాలు దేవుడు వినరు, నీ బోడి సాకులు దేవుడు వినరు. నువ్వు దేవుడికి లోబడాలి తప్ప దేవుడు నీకు లోబడరు. నువ్వు దేవుడికి సలహాలు ఇవ్వకూడదు. అక్కడ కారణం ఏదైనా అవ్వచ్చు. ఈ రోజు కూడా ఎందుకు నువ్వు వాక్యం చెప్పావు? దైవజనుడు లేడు కాబట్టి నేను వాక్యం చెప్పాను. అర్హత లేని నువ్వు వాక్యం ఎలా చెప్తావు? యోగ్యత లేని నువ్వు స్టేజీ ఎలా ఎక్కుతావు? అభిషేకం లేని నువ్వు ఎలా ఆరాధన నడిపిస్తావు అని అడుగుతున్నాను. ఎందుకు? గర్వం. నాకు అన్ని తెలుసు, నేను ఏదైనా చేయొచ్చు, నన్ను అడిగేవాడు లేడు, నేను చేసిన తప్పేముంది? సౌలు లాగానే ఈ రోజు అనేక మంది ప్రవర్తిస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. సౌలు సాకులు చెప్తున్నాడు, నువ్వు రాలేదు కాబట్టి. సౌలు ఏమైనా మర్డర్ చేశాడా? సౌలు ఏమైనా మానభంగం చేశాడా? సౌలు ఏమైనా దొంగతనం చేశాడా? ఏం చేశాడు? సాహసించి నువ్వు కూడా అంతే. దేవుని సంఘంలో నువ్వు సాహసం చేశావా? సార్వత్రిక సంఘం దేవుడు, ఆయన చిత్తంలోనే ప్రతిదీ జరగాలి. సంఘంలో, మినిస్ట్రీలో ఎక్కడైనా సరే ఆయన చిత్తానికి విరుద్ధంగా జరిగితే ఆయన కోపం రగులుకుంటది. ఆయన చిత్తానికి ఎవడైనా ఎవత్తైనా ఏమన్నా చేస్తే రగిలిపోద్ది ఆయనకు కోపం. ఆయన మహారోషం గల దేవుడు.